అందరికీ నమస్కారం అండి. చాలా తక్కువ బడ్జెట్లో కేవలం ఇరవై రెండు లక్షలు ఫైనల్ కాస్ట్కి ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కుందండి. మీరు చూస్తున్నారు కదా, తూర్పు ఉత్తరం రెండు వైపులా కూడా గుమ్మాలు అయితే ఉన్నాయి. ఇది గ్రూప్ హౌస్ అండి. గ్రూప్ హౌస్లో ఫ్లోర్కి రెండు ఫ్లాట్లు ఉంటాయి. కింద పార్కింగ్ అయితే ఉంది, బైక్ పార్కింగ్ ఉంది. కేవలం ఇరవై రెండు లక్షల రూపాయలకి ఈ టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే అందుబాటులో ఉంది. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇదంతా చాలా తక్కువ కాస్ట్, ఇరవై రెండు లక్షలేనండి ఈ టూ బిహెచ్కే ఫ్లాటు. లొకేషన్ కూడా పైపుల రోడ్డు, విజయవాడ సింగ్నగర్ పైపుల రోడ్డు దగ్గర, మంచి అంబాపురం పంచాయతీ అయినా సరే ఇళ్ల మధ్యలోనే ఈ ఫ్లాట్ అయితే సేల్కుంది. కాకపోతే వర్క్ అయితే చేపించుకోవాల్సి ఉంటుంది. ఒక వన్ ల్యాక్ వరకు కూడా వర్క్ చేపించుకోవాలి. లోపల డోర్స్ అయితే కొంచెం పాడైనాయండి, పెయింటింగు అలాగే వుడ్ వర్క్స్ అన్నీ చేపించుకోవాలి. ఈ ఫ్లాట్ మొత్తం వచ్చేసి నైన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అయితే వస్తుందండి. నైన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుంది. లొకేషన్ వచ్చి అంబాపురం పంచాయతీలో ఇరవై రెండు లక్షలకి పైపూర్ రోడ్డు దగ్గరలో ఉంటుంది. మెయిన్ రోడ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఇది సెకండ్ బెడ్రూమ్. ఇందులో కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. చాలా తక్కువ కాస్ట్ అండి, కేవలం ఇరవై రెండు లక్షలే. బ్యాంకు లోన్ కూడా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన ఉన్నటువంటి మా నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. ఇక్కడ కిచెన్ ఏరియా కూడా ఉంది. ఇది ఫ్లోర్ వచ్చేసి సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి. గ్రౌండ్ పార్కింగు ఒక ప్లాట్ ఉంటుంది. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో వచ్చి రెండు ప్లాట్లు ఉంటాయి. సెకండ్ ఫ్లోర్లో రెండు ప్లాట్లు ఉంటాయి. మొత్తం ఐదు ఐదు ప్లాట్లు మాత్రమే ఉంటాయి ఈ గ్రూప్ హౌస్లో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన ఉన్నటువంటి మా నెంబర్కి ఫోన్ చేసి చూడండి. పైపుల రోడ్డు, మంచి ప్రైమ్ లొకేషను, ఇరవై రెండు లక్షల ఫైనల్ కాస్ట్ అండి. ఏం రేట్ అయితే తగ్గించరు. మనం కూడా ఛానల్లో ప్రమోట్ అవుతుందనేసి ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం జరుగుతుంది. ఫైనల్ కాస్ట్ ఇరవై రెండు లక్షలకే ఈ ఫ్లాట్ అయితే సేల్కుంది. ఒకసారి సందు కూడా చూపిస్తాను. ఇది సందు.
వీడియో చూసిన అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా కానీ అపార్ట్మెంట్ ప్లాట్స్ కానీ అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేసి పెడతాము.
మా నెంబర్ అయితే కనుక ఎటువంటి పోస్ట్ చేసినందుకు ఎటువంటి డబ్బులు తీసుకోము. అలాగే మీ నెంబర్ అయితే కనుక త్రీ థౌజండ్ అయితే అమౌంట్ తీసుకుంటామండి. అలాగే ప్రాపర్టీ సేల్ చేసినట్లయితే వన్ పర్సెంటేజ్ కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. Visiting charges కూడా తీసుకోవడం జరుగుతుందండి. Thank you.